హలో అండి, welcome to Zoya's kitchen. ఈరోజు నేను చపాతీలు మెత్తగా మృదువుగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చూడండి, టూ ఫింగర్స్తోనే మనం ఇలా చపాతీని తీసుకోవచ్చండి. ఇలా బ్రేక్ చేయొచ్చు. ఎంత స్మూత్గా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఈ చపాతీ పిండి ఎలా కలుపుకోవాలి, chapati ఎలా వత్తుకోవాలనేది నేను నీట్గా చూపిస్తాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా నీట్గా చూస్తే మీకు అర్థమవుతుందండి. ఫస్ట్ ఆశీర్వాద్ ఆటా తీసుకోండి. ఆశీర్వాద్ అనే కాదు, ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఆశీర్వాద్ వాడుతున్నానండి. అవి ఒక టూ గ్లాసెస్ తీసుకున్నానండి నేను. చూడండి, వీడియోలో నేను చూపిస్తున్నట్టుగా ఇలా చేసుకొని ఇందులో సాల్ట్ వేయండి. పిండి మధ్యలో సాల్ట్ వేసి ఉప్పు సరిపడా వేసుకోండి. సాల్టే వేయండి, కళ్ళు ఉప్పు అలాంటివి వేయొద్దు. సాల్ట్ వేసుకొని వాటర్ వేసి ఇలా చిన్నగా మనం చేత్తో కలపాలండి. దీంట్లో ఆయిల్, సోడా ఉప్పు అలాంటివి ఏం వేయొద్దండి. ఓన్లీ సాల్ట్ ఓన్లీ వేయాలి. వేసి ఇలా చిన్నగా కలుపుకోండి. chapati పిండి ఎప్పుడు కలిపేటప్పుడు మనం కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలపాలండి. ఒకేసారి వాటర్ వేస్తే ముద్దగా బాగుండదు, బాగా రాదండి మనకు చపాతీలు స్మూత్గా ఇలా రావు మృదువుగా. మనం స్మూత్గా సాఫ్ట్గా రావాలంటే ఇలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకోవాలండి. చాలామందికి ఈ విషయం తెలీదు. కొంతమంది ఏంటంటే ఒకేసారి వాటర్ ఆయిల్ అంతా వేసేసి కలుపుతారండి. సో దానివల్ల గట్టిగా వస్తాయి. ఈ చిన్న చిట్కాలు పాటిస్తే మనం చపాతీలు చాలా మృదువుగా చేసుకోవచ్చు. సో సింపుల్గా ఈజీగా కూడా చేసుకోవచ్చండి chapati. దీని మీద ఇప్పుడు ఆయిల్ కానీ ఘీ కూడా అప్లై చేసుకోవచ్చండి. ఆయిల్ ఎందుకు ఫ్యాట్ అని అనిపిస్తే మీరు ఘీ వాడుకోవచ్చు. ఘీ వేసుకొని బాగా కలపండి. ఇలా బాగా ప్రెస్ చేయాలండి పిండిని. పిండి ఎంత బాగా కలుపుతామో మనం చపాతీలు మనకు అంత సాఫ్ట్గా వస్తాయి. సో పిండిలోనే ఉందండి chapati పిండి. ఎప్పుడు మనం స్మూత్గా వచ్చే వరకు బాగా కలపాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇలా chapati పిండి కలిపిన పిండిని మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. Rest it ten to fifteen minutes, ఎందుకంటే మన చపాతీలు సో సాఫ్ట్గా వస్తాయి. చూసారు కదండి పిండి ఎలా కలుపుకోవాలో. ఇప్పుడు chapati ఎంత సింపుల్గా చేసుకోవాలో చూద్దాము. చూడండి, టూ పార్ట్స్కే చేసుకోండి. ఒక పార్ట్ని ఇలా తీసుకొని ఇలా చపాతీలాగా వత్తుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ ఆర్ ఘీ, ఘీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోండి. కొద్దిగా ఒక స్పూన్ వేసుకుంటే చాలు. ఇలా స్ప్రెడ్ చేసుకోండి బై హ్యాండ్ are spoon, స్పూన్తో కానీ హ్యాండ్తో కానీ స్ప్రెడ్ చేసుకొని ఇలా మనం చాకుతో లైన్స్ లాగా కట్ చేసుకోవాలండి. లైన్స్గా ఇలా కట్ చేసుకోవడం వల్ల మనం ఈజీగా చేసేసుకోవచ్చండి ఒకేసారి.
ఇలా కట్ చేసుకొని ఇలా రోల్ చేసుకోవాలండి. చూడండి ఎలా రోల్ చేస్తున్నానో నేను. ఇలా రోల్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల chapaties లేయర్స్ లేయర్స్గా వస్తాయండి, చాలా మెత్తగా కూడా ఉంటాయి. చూడండి, ఇలా అన్నిటినీ ఇలా రోల్ చేసుకోండి. ఈ ఈ విధంగా మనం రోల్ చేసుకుని ఒక్కొక్కటిని ఇప్పుడు మనం చపాతీలా ఒత్తుకోవాలండి. చపాతీలు చాలా ఈజీ అండి. చాలామంది పెద్ద పనిలాగా ఫీల్ అవుతారు. చూసారు కదా, ఇలా చేస్తే మనం సో సింపుల్గా ఈజీగా మనం చపాతీలు చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా వత్తుకొని ఇలా ఫస్ట్ ప్యాన్ హీట్ చేసుకొని అప్పుడు వేయండి. ప్యాన్ హీట్ అవ్వకముందే వేయొద్దు. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇలా వేస్తే చూడండి ఎంత మెత్తగా ఉందో పిండి కూడా, chapati కూడా చా సాఫ్ట్గా మనకు తెలిసిపోతుందండి చూస్తూ ఉండగానే. ఇప్పుడు నేను ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఆయిల్ కానీ ఘీ కానీ అప్లై చేసుకోవచ్చు. చూడండి, నేను ఇలా బ్రష్ వాడతానండి, ఎందుకంటే ఆయిల్ are ఘీ మనకి కంప్లీట్గా స్ప్రెడ్ అవుతుంది chapati మీద. అట్లకాడితో అలా చేస్తే నీట్గా అవ్వదండి. ఇలా కొద్దిగా ఘీ అప్లై చేసుకోండి. ఇలా టర్న్ చేసి ఘీ యూస్ చేస్తే చాలా మంచిదండి, మంచి ప్రయోజనాలు ఉన్నాయి ఘీతో. ఘీ అనేది చాలామంది ఫ్యాట్ అని అనుకుంటారు, కాదండి, ఘీ అనేది చాలా healthy. చూడండి చపాతీలు ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఘీ యూస్ చేసుకోండి చపాతీలు ఫ్రై చేసేటప్పుడు, chapati పిండిలో కూడా కలిపేటప్పుడు కూడా ఘీ వాడండి, చాలా బాగుంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ దీంట్లోకి నేను చికెన్ గ్రేవీ అనేది చేశానండి. చపాతీలోకి చికెన్ గ్రేవీ అనేది మంచి కాంబినేషన్ అండి. చూసారు కదా చపాతీలు ఎంత మెత్తగా, ఎలా సాఫ్ట్గా, టూ సాఫ్ట్గా ఇలా ఎలా చేసుకోవాలో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు ఎలా ఉందో ఎలా వచ్చాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల చాలామందికి తెలియని వాళ్ళందరూ తెలుసుకుంటారండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.